ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ముప్పై శనివారం. నేటి మన ధ్యాన లేఖనం గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేనియందును అతిశయించుట నాకు దూరమవునుగాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాం. వ్యాఖ్యానాంశం సిలువ అంటే ఏమిటి రెండవ భాగం. వ్యాఖ్యానాంశం సిలువ అంటే ఏమిటి రెండవ భాగం. వ్యాఖ్యానం: సిలువలో మనకు దేవుని కృపాకార్యం కనబడుతుంది. అనగా ప్రేమతో ఆయన ఉచితముగా అనుగ్రహించిన వరము కనబడుతుంది. అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు పరలోక మహిమ నుండి మన కొరకు పంపబడి ఉన్నాడు. మన మీదకు రావలసిన ఉగ్రతను ఆయన భరించాడు. మనము కూడా క్రీస్తు మహిమలో ప్రవేశించి దానిలో పాలిభాగస్థులం కావాలని, ఆయన ప్రేమించబడినట్లు మనమును ప్రేమించబడవలనని ఆయన మన కొరకు పంపబడి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క వ్యక్తిత్వములోని అద్భుతాన్ని మనం చూడకుండా దాటి వెళ్ళిపోకూడదు. దేవుడు ఆయన యందు సశరీరుడిగా ప్రత్యక్షుడయ్యాడు. దేవుని గొర్రెపిల్ల అయిన ఆయన ఆశ్చర్యకరుడు. నరునిలోని పాప స్వభావము వలన దేవుని అధికారమునకు లోబడకుండా ఆయనను తృణీకరిస్తుంది. అయితే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు మనుష్య కుమారునిగా ఆ పాపానికి రావలసిన తీర్పును భరించాడు. ఆయన అనుభవించిన ఆ తీర్పు సామాన్యమైనది కాదు. అందుకే ఆయన నా దేవా నా దేవా నన్నేల చెయ్యి విడచితివి అని వేదనతో మొరపెట్టేందుకు ఆ తీర్పు కారణమయ్యింది. ఆయన అనుభవించిన శ్రమ తీవ్రతతో పోల్చి చూస్తే ఆయన పలికిన ఆ మాటలు సామాన్యమైనవే. ఆయన స్వభావం ఎటువంటిదో ఆ శిలువ యొద్దనే స్పష్టంగా కనబడుతుంది. ఇరవై రెండో కీర్తనలో రాయబడినట్లుగా ఏ నరుడు చేయలేనిది ఆయనలో కనబడుచున్నది. ఎట్లనగా దేవుడు ఆయనను విడిచిపెట్టాడు, కానీ ఆయన దేవుని విడిచిపెట్టలేదు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువలో నుంచి ప్రకాశించిన వెలుగు బహుగొప్పది. మనం ఆయనను ప్రభువు అని పిలవటానికి ముందు ఎటువంటి వారమో ఆ శిలువ వెలుగులో బట్టబయలవుచున్నది కదా. మన పాపం విషయములో దేవుని వైఖరి ఏమిటో శిలువ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది కదా. ఈ లోకంలో మనం కలిగి ఉన్నవన్నీ దేవుని వలన మనం పొందినవే. అయితే పాపం మాత్రం మన సొంతదే.
మన పాపమును దేవుని సన్నిధిలోకి తీసుకెళ్లగలిగిన వారు ఎవరు? ఎవరు దాన్ని పరిష్కరించగలరు? దాని శిక్షను భరించి మన మనస్సాక్షులను నిత్యము నిమ్మళపరచగలవారెవరు? వీటన్నిటినీ చేయగలవాడు ఒక్కడు మాత్రమే. ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన దేవుని ఉగ్రతా పాత్రలోనిది త్రాగి మనల్ని శాశ్వత కాలము స్వతంత్రులనుగా చేశాడు. ఆయన మహిమ నిరంతరం సిలువలో ప్రకాశిస్తూ ఉంది. సహోదరుడు జీవి విగ్రామ్ శుభములతో వందనాలు.